చీరల పంపిణీ ఆగింది. గ్రామ పంచాయతీ ఎన్నికల కోడ్ కారణంగా రాష్ట్రంలో ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రభుత్వం నిలిపివేసింది. కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నెల 19 నుంచి డిసెంబర్ 9 వరకు గ్రామాల్లో చీరలను పంపిణీ చేయాలని నిర్దేశించుకుంది. ఈ నెల 25న మనకి సాయంత్రం వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో సుమారు 44 లక్షల చీరలు పంపిణీ చేశారు. అదే రోజు పంచాయతీ ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో చీరల పంపిణీ ఆపివేసినట్లు అధికారులు పేర్కొన్నారు. పంచాయతీ ఎన్నికలు ముగిసిన తర్వాత అర్హులైన మహిళలందరికీ కూడా చీరలను అధికారులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత చీరల పంపిణీ అనేది ఆగిపోవడం అయితే జరిగిందనమాట. అందువల్ల అందరూ కూడా గమనించాలని చెప్పేసి పంచాయతీ ఎన్నికలు ముగిసిన వెంటనే సో మనకి అయితే వేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట.